Amaravati on the way with hyper speed, target December. ఇది కొత్త ప్రభుత్వం పెట్టుకున్న లక్ష్యం. నవ్యాంధ్ర రాజధాని నిర్మాణ పనుల పునఃప్రారంభానికి దాదాపుగా ముహూర్తం ఖరారు చేసింది ఏపీ సర్కార్. టీం సిఆర్డీఏతో సమావేశమైన బాబు కీలక అంశాలపై దిశానిర్దేశం చేశారు.
అమరావతి వైపు వడివడిగా అడుగులు. డిసెంబర్ నుంచే రాజధాని పనులు రీస్టార్ట్. ఏఐ సిటీగా అమరావతి. నవ్యాంధ్ర రాజధాని అమరావతికి వినూత్నంగా ప్రమోషన్ చేపట్టాలని నిర్ణయించింది ఏపీ ప్రభుత్వం. ఆంధ్రుల కలల రాజధానిని అంతకు మించి అన్నట్టుగా సిద్ధం చేసేందుకు రంగం సిద్ధం చేస్తోంది. ఇందులో భాగంగానే సిఆర్డీఏ అథారిటీ బృందంతో కీలక సమావేశం నిర్వహించిన చంద్రబాబు అమరావతి ప్రమోషన్పై కీలక ఆదేశాలిచ్చారు. అమరావతిలోని మొదటి అక్షరం ఏ, చివరి అక్షరం ఐ కలిపి ఏఐ సిటీ లోగోను రూపొందించాలని సూచించారు. అధికారంలోకి వచ్చినప్పటి నుంచే అమరావతిపై స్పెషల్ ఫోకస్ పెట్టిన చంద్రబాబు 2019 తర్వాత నిలిచిన అభివృద్ధి పనులను స్వయంగా పరిశీలించారు. వాటి నాణ్యత ప్రమాణాలను తేల్చేందుకు ఐఐటి నిపుణులతో కమిటీ కూడా వేశారు. ఇప్పటికే కేంద్ర పెద్దలతో మాట్లాడి రాజధాని కోసం బడ్జెట్లో ప్రత్యేక కేటాయింపులు కూడా చేయించారు చంద్రబాబు. తాజాగా సిఆర్డీఏ అథారిటీతో సమావేశమైన సీఎం చంద్రబాబు రాజధానికి సంబంధించి కీలక అంశాలపై దిశానిర్దేశం చేశారు. డిసెంబర్ నాటికి అమరావతి పనులు పునః ప్రారంభమయ్యేలా చర్యలు చేపట్టాలని ఆదేశించారు. 90 రోజుల్లో సిఆర్డీఏ కార్యాలయ నిర్మాణం పూర్తి చేయాలన్న సీఎం జంగిల్ క్లియరెన్స్ పనులు చేపట్టాలని సూచించారు. డిసెంబర్లో రాజధాని పనులు మొదలవ్వాల్సిందే. ఇదే ప్రభుత్వం ఫ్రెష్గా పెట్టుకున్న టార్గెట్. ఆ దిశగా ఇప్పటికే జంగిల్ క్లియరెన్స్ పనులు వేగవంతమయ్యాయని, అవి పూర్తి కాగానే రాజధాని నిర్మాణానికి సంబంధించి పనులు పునః ప్రారంభిస్తామని చెప్పారు మంత్రి నారాయణ. మొదట సిఆర్డీఏ కార్యాలయం నిర్మాణాన్ని పూర్తి చేస్తామని చెప్పారు. సాంప్రదాయబద్ధంగా మళ్లీ కొత్త టెండర్లు పిలుస్తామని, అందుకు అనుగుణంగా పనులు ప్రారంభిస్తామని స్పష్టం చేశారు మంత్రి.
ఇవన్నీ కూడా యాక్చువల్గా ఏంటంటే గత ప్రభుత్వం చేసిన అవకతవకల వల్ల ఎక్కడెక్కడ ఏముంటాయో స్టడీ చేస్తూ ఐఐటి చెన్నై అండ్ మద్రాస్ వాళ్ళకి ఇచ్చిన ఫస్ట్ వీక్లో టోటల్ రిపోర్ట్స్ వస్తాయి. అవి.